చెప్పు.
Hi friends, welcome to my channel
Vijaya Nagesh. నా పేరు అర్ణ.
ఈరోజు మా పాప వీడియో చేస్తుందంట, అందుకే ఆమె వచ్చింది. ఈరోజు meesho రివ్యూ పోతున్నాను. meeshoలో మేము సోఫాకి కొత్త సోఫాలు తెచ్చుకున్నాము. ఆ సోఫాలకి కవర్స్ అయితే ఆర్డర్ పెట్టున్నాను. అవి నిన్ననే వచ్చిన్నాయి. నిన్నటి నుంచే చెప్తుంది చాలా, నేను వీడియో తీస్తాము వీడియో తీస్తాము, నేను చేస్తాను నేను వస్తాను అని. ఈరోజు అయితే అవి sofa కవర్స్ కూడా ఎలా ఉన్నాయి, వాటి రివ్యూ అంతా మా పాపే చెప్తుంది.
సో మేము yellow colour sofa cover order పెట్టాం. ఇది ఓపెన్ చేసి మీకు చూపిస్తాం ఎట్లా ఎట్లుందో. సో ఓపెన్ చేద్దాం.
చూద్దాం, రావట్లేదు, అంతా ఫోల్డ్ చేసి పెట్టారు ఫైనలీ.
సాఫ్ట్గా ఉన్నాయి. టూ సైడ్స్ ఇవి.
ఇది ఫ్రంట్ సైడ్ ఎల్లో కలర్. ఈ కలర్కి ఎల్లో బాగుంటుంది, సూట్ అవుతుంది.
ఇంకా ఇది కూడా వైట్ సైడ్ కూడా ఉంది. కాటన్
కాటన్ సిల్క్ మిక్స్ ఉంది. ఇవి అంతా ఒకటే షీట్ వచ్చింది. ఇవి మనం మనకు సైజ్ తగినట్లు మనం మన సోఫా సైజ్ కట్ చేసి చేసుకొని మనం కట్ చేసుకోవాలి వీటిని. దాని వేస్ కూడా మా సోఫాకి చూపిస్తాను మీకు, ఎలా ఉందో కామెంట్ చేయండి. అంతా ఒకటే పెద్ద షీట్ మాదిరిగా వచ్చింది. మధ్యలో ఇలా లైన్స్ లైన్స్ ఉంది కదా, కనిపిస్తుందో లేదో. ఇలా లైన్గా కట్ కటింగ్ అయితే ఉంది. ఒక్కొక్క sofa cover ఇంత ఈ సైజులో అయితే వస్తుంది. నేను ఫోర్టీన్ పెట్టున్నాను, ఫోర్టీన్ పీసెస్ చూపించింది. దానిలో ఫోర్టీన్ ఉన్నాయో లేవో కౌంట్ చేయాలి ఫస్ట్. క్వాలిటీ అయితే నచ్చింది, బాగా అనిపించింది. One
three thirteen
three thirteen fourteen fourteen వచ్చాయి. ఇప్పుడు మా సోఫాకి వేసి చూపిస్తాము ఎలా ఉండేది, లుక్ ఎలా ఉందనేది. ఇప్పుడు మీకైతే చూడండి ఎలా అనిపించాయి, ఇటు లుక్ ఎలా ఉంది అనేది. ఈ సోఫాకి వచ్చి ఇలా సెట్ చేశాను. అండ్ ఇంకొక దానికి వచ్చి చూపిస్తాను. ఇంకో సోఫాకి వచ్చి ఇదండి లుక్. లుక్ అనేది ఎలా ఉంది, కలర్ కాంబినేషన్ ఎలా ఉంది ఒక చిన్న కామెంట్ చేయండి. అండ్ దీని ప్రైస్ డీటెయిల్స్ చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎలా అనిపించింది అర్ణ?
చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
మా పాపకి చాలా నచ్చేసింది. వీటి ప్రైజింగ్ డీటెయిల్స్ వచ్చి నాకు వచ్చి నైన్ ఫార్టీ త్రీ రూపీస్ చూపించింది. అందులో నేను ఆన్లైన్ పేమెంట్ చేశాను కాబట్టి eight hundred and eighty four రూపీస్కి వచ్చింది ఆన్లైన్ పేమెంట్ చేస్తే. అన్ చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్ కానీ నాకు చాలా నచ్చింది. పర్ఫెక్ట్గా సరిపోయినాయి అన్నీ మొత్తం సోఫాకి. అంతా ఒకే కలర్ ఉండాలని చెప్పేసి ఇది అయితే ఒకటే సెట్ ఆర్డర్ పెట్టాను సేమ్గా. ఈ
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్లో న్యూ అంటే సబ్స్క్రైబ్ చేయండి.
కలర్.
Bye bye.
Bye.